హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ sweet ఐటమ్ కజ్జికాయలండి. అందరికీ ఇష్టమైన కజ్జికాయల్ని ఈజీగా sweet షాప్ స్టైల్లోనే ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఏవైనా పండుగలప్పుడు ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. బెల్లంతో చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా రెండు కొబ్బరికాయల్ని ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు ఇలా కోర్స్గా మిక్సీలో వేసి పట్టించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఫుల్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కరిగి పాకం రావడానికి ఒక టీ కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక టీ కప్పు వాటర్ని యాడ్ చేశాను. నేను స్టఫింగ్ని బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి స్టఫింగ్ కోసం బాగుంటుంది. బెల్లం బాగా కరిగి చిగురు పాకం వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి బెల్లం కరిగిపోయింది, చిగురు పాకం వచ్చింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఈ పాకంలో వేసేసి కొబ్బరి అంతా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత కాకుండా మనం ముందుగానే కొబ్బరిని వేసేసి కొబ్బరి అంతా కూడా దగ్గరగా జిగురుగా అయ్యేంత వరకు ఉడికించుకున్నా సరిపోతుందండి. అలా అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసినా పర్ఫెక్ట్గా మనకి స్టఫింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి కొబ్బరి దగ్గర పడింది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుంటే సరిపోతుందండి. యాలకుల పొడి అంతా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఈజీగా మనకి కజ్జికాయల్లో పెట్టే బెల్లం కొబ్బరి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కజ్జికాయలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మైదా పిండిని కలుపుకుందామండి. దీనికోసం నేను రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. అలాగే కరిగించిన బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ ఒక త్రీ టూ స్పూన్స్ వరకు వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ వేసుకోండి. నేను సూజీ రవ్వ వేసిన క్లిప్ ఇక్కడ మిస్ అయిందండి. అన్నీ వేసి బాగా కలిసేటట్లుగా పిండిని కలుపుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి లూజ్ అయిపోతుంది, అందుకే ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. పిండి చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా పిండి మనకి సాఫ్ట్గా మెత్తబడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మనం మూత తీసి చూస్తే పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద తీసుకుని వాటిని బాల్స్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండి అంతా కూడా బాల్స్లా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న తర్వాత చపాతీ మేకర్పై కానీ చపాతీ చేసే చెక్కపై కానీ చిన్న చిన్న చపాతీలాగా ఈ బాల్స్ అన్నీ కూడా చపాతీలాగా ఒత్తుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరీ మందంగా కాకుండా ఇలా పలుచగా చేసుకుంటేనే మనకి కజ్జికాయలు కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయండి.
చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. కజ్జికాయలు ప్రిపేర్ చేసుకుని చెక్కగానే ఉంటే ఆ చెక్కకి ఇలా చివర్లో ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం కజ్జికాయలు చేసినప్పుడు వీటికి చపాతీ అనేది అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుని ఒక స్పూన్ పెట్టుకోండి. ఇప్పుడు కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకోవడానికి కజ్జికాయలు ప్రిపేర్ చేసే చెక్కపై ఈ చపాతీని ఇలా వేయండి. వేసిన తర్వాత స్టఫింగ్ ఎంతైతే పడుతుందో అంత స్టఫ్ అనేది ఈ చపాతీలో పెట్టేసుకోవాలి. అయితే టూ స్పూన్స్ వరకు పట్టిందండి. మీరు ఇంకా ఫుల్గా ఎక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చు, తక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చు అండి. తర్వాత దీన్ని ఇలా క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండిని మనం చేత్తో కనుక ఇలా రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. చెక్కని గట్టిగా నొక్కి పట్టుకోవాలి, లేదంటే అవి విడిపోతాయి. పిండి మళ్ళీ మనకి తర్వాత చపాతీలో ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా ఒకసారి గట్టిగా నొక్కిన తర్వాత ఓపెన్ చేయండి. మనకి కజ్జికాయ చక్కగా వచ్చేసింది కదా, అసలు అంటుకోకుండా వచ్చింది. ఆయిల్ అప్లై చేయడం వల్ల చివరిలో ఇలా పొడవుగా ఉన్న వాటిని చాక్తో కట్ చేసుకుంటే సరిపోతుందండి. షేప్ అనేది బాగా వస్తుంది. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. నాకైతే నాలుగు పట్టాయండి. ప్యాన్ వెడల్పుని బట్టి నాకు నాలుగు పట్టాయండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా మిగతా కజ్జికాయలను కూడా ప్రిపేర్ చేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే కజ్జికాయలు అయితే మనకి ప్రిపేర్ అయిపోయాయి. మరి ఈ పండగకి మీరు కూడా ఇలా ఇంట్లో అందరికీ కజ్జికాయల్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కజ్జికాయలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.